కొన్ని రోజుల నుంచి మా వారు ఫుల్ బిజీగా ఉన్నారనమాట. అయితే ఆ పరిస్థితులు కొంచెం కూల్ అయిన తర్వాతకి ఒకరోజు మా ఆయనకి సెలవు ఇచ్చారు. పొద్దున్న పిల్లల్ని స్కూల్ పంపించాలని నేనెంతో కష్టపడుకుంటే, అరే నాకు సెలవు ఇచ్చినారు కదా, పాపం పిల్లలు వారమంతా స్కూల్కే పోతున్నారు, ఇంకొక రోజన్నా సెలవు ఇద్దాంలే అని మా ఆయనేమో వద్దు అని, నేనేమో పంపించాలని, ఇట్లాగా పడతా పడతా అంటే ఎందుకు లేరా అనేసి నేనే రాజీ పడాల్సి వచ్చింది. ఏడన్న తల్లిదండ్రులు పిల్లలు ఒక్కరోజు కూడా కుంటు పడకుండా స్కూల్ పంపించాలని చూస్తారు. మా ఆయన చూస్తేనేమో చూడండి ఎట్లా ఉన్నాడు. ఇంకా తొమ్మిదిన్నరకే రోడ్ల మీద పడ్డామండి ఏదైనా షాపింగ్ చేసుకున్నామంటే. అక్కడ చూస్తేనేమో ఒక చిన్న షాపు నుంచి పెద్ద షాప్ వరకు పదకొండు గంటల వరకు షాపులే తెరసారంట. ఇంకేం చేస్తాము, ఒక చోట ఇంకా టీ తాగేసి అలా ఇలా తిరిగేసరికి పదకొండు అయ్యింది. ఇంకా ఫ్రెష్గా సబ్జీ కనపడితే అక్కడ తీసేసుకున్నాను. ఇంకా మా చిట్టి తల్లికి స్వెటర్ తీసుకున్నామని షాప్లోకి దూరితేనేమో ఇదేమో ఒకటి పన్నెండు వందలంట. ఈ కలర్స్లో ఏది బాగుందో కామెంట్ చేయండి. మా చిట్టి తల్లి ఏమో పర్పల్ బాగుందని తీసుకుంది. ఇక్కడ డ్రెస్సులు ఏ మాటకా మాట కానీ వింటర్కి భలేగా ఉంటాయండి. బుడ్డ బుడ్డ డ్రెస్సులు అయితే భలేగా ఉన్నాయి కదా.